జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ప్రారంభం నుండి చివరి వరకు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ ఫిబ్రవరి మాసంలో వచ్చే ప్రధానమైన గ్రహ మార్పులను మనం గమనిస్తే గురువుకి మరియు కుజుడికి వక్రగతి తొలగిపోతోంది. తిరిగి సవ్య దిశలో సంచారం చేస్తున్నారు. అలాగే రవి కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీనరాశిలో వచ్చే స్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ కీలకమైన గ్రహాల యొక్క రాశి మార్పు కారణంగా ఈ రాశివారు ఎటువంటి శుభాలను పొందుతారో ఇప్పుడు చూద్దాం. ఈ ఫిబ్రవరి మాసం మొత్తం సింహరాశి వారు భార్య లేదా భర్తతో ఏర్పడిన తగాదాల నుండి, గొడవల నుండి బయటపడే ప్రయత్నాలు చేస్తారు. జీవిత భాగస్వామితో ఏర్పడే మనస్పర్ధలను తొలగించుకోవడంలో మీ వంతు కృషి చేస్తారు. అంతేకాకుండా మీ ప్రయత్నంలో సఫలీకృతులు కూడా అవుతారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని తిరిగి కలుసుకోవడానికి, కాపురం చేయడానికి ఇష్టపడతారు. అన్యోన్యంగా ఉంటారు. ఎప్పుడైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా కొంచెం తగ్గి ఆ తగాదాలను ముందుండి పరిష్కరిస్తారు. మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా జాగ్రత్త పడతారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కుటుంబపరంగా వచ్చే ఏ సమస్యనైనా సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఈ మాసం కఫంతో కూడిన అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. జలుబు, దగ్గు, ఊపిరితిత్తుల సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. అవసరం అనుకున్నప్పుడు వైద్యుణ్ణి సంప్రదించడమే మంచిది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాలను పర్ఫెక్ట్గా ముందుకు తీసుకెళ్తారు. కొత్త కొత్తవైన ఆలోచనలు మీ ముందుకు వస్తాయి. వాటిని అమలు చేయడంలో సక్సెస్ అవుతారు అనే చెప్పాలి. ఏ పని చేసినా బాగా ఆలోచన చేసి ఆ తరువాతే చేస్తారు. ఎలా పడితే అలా చేయడానికి అస్సలు ఇష్టపడరు. పరుగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం మంచిది అనుకుంటారు. ప్రేమలు వివాదాస్పదమైనప్పటికీ పెద్దల యొక్క అంగీకారానికి నోచుకుంటాయి అని స్పష్టంగా చెప్పవచ్చు. ద్వితీయ వివాహ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఈ కాలమంతా మీకు శుభకార్యాలతోటి ముడిపడి ఉంటుంది. మొత్తం మీద సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం మొత్తం చక్కటి అనుకూలతలనే అందిస్తుంది. ఈ ఫిబ్రవరి మాసం మొత్తం సింహరాశి వారు దశరథకృత శని స్తోత్రాన్ని పఠిస్తే విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ శనివారం రోజున ఉన్నటువంటి తిథి తదియ, నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం నాలుగు గంటల నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈరోజు పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, చేయాల్సిన పనులు సకాలంలో పూర్తి కావడానికి, అదేవిధంగా విజయం పొందడానికి ఉదయం నిద్రలేచి స్నానం ఆచరించిన తరువాత శ్రీ ఆంజనేయ స్వామివారి సన్నిధిలో మీ యథాశక్తిగా పూజను ఆచరించి శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని కాసేపు జపం చేసి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ శనివారం రోజు మనమంతా ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు ఈ నామాన్ని జపిస్తే రెండు నీటి సముద్రాల్లో, మూడు పాల సముద్రాల్లో, ఏడు నదుల్లో స్నానం చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుంది. మీలో ఉన్న సంకల్పం నెరవేరడానికి ఈరోజు సాయంత్రం దత్తాత్రేయ స్వామివారికి ఒక ప్రమిదలో మూడు ఒత్తులు వేసి దీపాన్ని హారతిగా ఇవ్వాలి. పసుపు రంగు పూలను సమర్పించాలి. ఇలా చేస్తే దత్తాత్రేయ అనుగ్రహం కలిగి కోరికలు నెరవేరుతాయి.